చాలామంది స్నేహితుల దగ్గరికి వెళ్తారు టైంపాస్కి. అక్కడైతేనే ఆనందం ఉంటుంది. ఇంట్లో అంత గోల, పొద్దాక వివాదాలు, వాదులాట, నెమ్మది లేదు, ప్రశాంతత లేదని కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర పోయి గడుపుతుంటారు. కొంతమంది సినిమా హాల్కి వెళ్ళిపోతారు సంతోషం కోసం. కొంతమంది ఈ మద్యానికి మత్తుకి అలవాటు పడ్డోళ్ళు ఈ బాధలు నేను భరించలేనని పోయి బాగా మద్యం సేవిస్తారు, మందు తాగుతారు. ఇంకా లేనిపోని శోధనలో పడిపోతుంటారు. వీరి వల్ల నాకు సంతోషం వచ్చింది అని పోయి వారి స్నేహాల్లో పడిపోయి పాడైపోతారు. స్నేహితుడు ఎంతసేపు సంతోషం ఇస్తాడు? మళ్ళా నీ జీవితంలో ఆ స్థానానికి రావాల్సిందేగా, నువ్వు ఎక్కడున్నావు అక్కడికి మళ్ళీ అదే బాధ. సినిమా ఎంతసేపు సంతోషం ఇచ్చింది? తాత్కాలికంగా ఒక గంటన్నర, రెండు గంటలు. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత అదే బాధ కదా, అదే సమస్య గుర్తొస్తుంది కదా, అదే దుఃఖం కదా. మందు వేస్తే ఎంతసేపు మత్తులో ఉంటాం? కొద్దిసేపు బాధ్యతను మర్చిపోయేటట్టు చేస్తుంది. ఆ బాధ కొద్దిసేపు తెలియదేం, తాత్కాలికమే కదా. తర్వాత మళ్ళీ మామూలు స్థితికి రావాల్సిందే కదా. మామూలు స్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ బాధ ఉండదా? నీ కళ్ళ ముందే ప్రత్యక్షమైద్ది. మళ్ళీ తలబట్టుకుంటావు, అబ్బా ఏందిరా ఈ బాధ, ఏందయ్యా ఈ బాధ. సంతోషము సినిమా హాల్లో లేదు, సారా కొట్లో లేదు, స్నేహితుల దగ్గర లేదు సంతోషము. దేవుని సన్నిధిలో ఉంది సంతోషము. చప్పట్లు కొడదాం, ఒకసారి మాట చదువుదాం. కీర్తనలో పదహారు పదకొండవ వచనం, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఎక్కడుంది సంతోషం? నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో సంతోషం ఉంది. దేవుడు సృష్టించినప్పుడు మనిషిని దేవుడు స్నేహాన్ని ఇచ్చాడు. దేవుని సహవాసం వల్ల మనిషి సంతోషంగా ఉండగలిగినాడు. ఎప్పుడైతే దేవుడి నుంచి తప్పిపోయాడో సంతోషం పోయింది, ఆనందం పోయింది. కానీ మానవుడు ఇంకా దేవుని నుంచి తప్పిపోయిన స్థితిలోనే సంతోషం వెతుకుతున్నాడు. చెత్త కుప్పలు ఎతికితే బంగారం ఎంత దొరికిద్దండి? గార్బేజ్లో గోల్డ్ ఎందుకు ఉంటుంది? అదేవిధంగా ఈ లోకంలో నిజమైన సంతోషం కోసం ఎంత ప్రయత్నం చేసి, ఎంత వెంపర్లాడి, ఎన్ని పరుగులు తీస్తే నిజమైన సంతోషం ఎక్కడ దొరికిద్ది? మానవుడు సృష్టింపబడ్డది, సృష్టింపబడిన తర్వాత సంతోషం వెతుక్కోవాల్సింది దేవుని సన్నిధిలోని దేవుని నిర్ణయం. అది గ్రహించక మానవుడు సొంత ప్రయత్నాలతో సంతోషం ఎక్కడ దొరుకుతుందని జీవిత అన్వేషణలో ఉన్నాడు. మందులో, మద్యంలో, పాపంలో, సినిమాలో, స్నేహితుల దగ్గర సంతోషం వెతుకుతున్నాడు. కానీ దొరకదు. ఎండమావి లాంటిది అది, తాత్కాలికం ఉన్నదేమని భ్రమింపజేసేది కానీ ఏముండదు. మరలా నువ్వు ఒంటరిగా నిలవాల్సిందే, నీ సమస్యను నువ్వు ఎదుర్కోవాల్సిందే, నీ బాధ నువ్వు అనుభవించాల్సిందే. అయితే ఒక శుభవార్త ఏంటంటే, నీకేం బాధ లేదు, నీకు ఏమి కష్టం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఖర్చు లేకుండా దేవుడు సంతోషాన్ని ఇస్తానని చెబుతున్నాడు. ఎక్కడ తెలుసా? ఆయన సన్నిధిలో. ఆయన సన్నిధిలో ఏముంటది? దేవుని జీవం కలిగిన మాట, దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత, సకల భారములు తొలగించే దేవుని సన్నిధి మనిషికి సంతోషం. అక్కడ బోధ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, పరిష్కారం దొరుకుతుంది దేవుని సన్నిధిలో. సంతోషం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ? దేవుని సన్నిధిలో సంతోషం దొరుకుతుంది. ఆ సంతోషం మనకి ఇవ్వటానికి దేవుడు సంతోషిస్తున్నాడు. ఆయన సంతోషం మనకి ఇవ్వటానికి దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు నలిగిపోవాలను, సమస్యల కాడి కింద నలిగిపోయి చిక్కుకొని విలవిల్లాడాలని దేవుడు ఎప్పుడూ కోరుకోలేదు, కోరుకోడు కూడా. కోరుకునేది ఏంటంటే నువ్వు సంతోషంగా ఉండాలి, నీ కుటుంబం సంతోషంగా ఉండాలి, నీ పిల్లలు సంతోషంగా ఉండాలి, నీ జీవితం ఆనందంతో ముందుకు పోవాలి. అది దేవుని ఉద్దేశం. అందుకే ఆయన తన సన్నిధిని మనకు అనుగ్రహించాడు. ఆయన సన్నిధిలో నిత్య సంతోషం సుఖములు కలవు. ఏమనుంది? నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. హల్లెలూయా. ఆయన సన్నిధిని విడిచిపెట్టి మానవుడు ఆయన సన్నిధి ఒక్కటే వెతకట్లేదు, మిగతా అన్నీ వెతుకుతున్నాడు. మిగతా అంతా వెతుకుతున్నాడు సంతోషం కోసం మనిషి. కానీ వెతకవలసింది ఒకటే, అది ఆయన సన్నిధి చాలు. అప్పుడు ఈ జీవన పయనం, పరుగు, సంతోషం కోసం, ఆనందం కోసం, సుఖాల కోసం ఈ పరుగు అంతా ఒకేసారి ఆగిపోతుంది. ఆగిపోయి ప్రశాంతంగా జీవితం ఉంటుంది. ఇటువంటి జీవితం కావాలంటే దేవుడు పిలుస్తున్నాడు ప్రేమతోటి. ఏంటి? ఏమని? నీ పరుగు, నీ ప్రయాణం అంతా ప్రయాసతో నిండి ఉన్నది. అది కాదు సరి అయిన ప్రయాణము, సరి అయిన మార్గము. ఆ మార్గములో సంతోషం ఉండదు. ఒకవేళ ఇచ్చిన తాత్కాలికమే, కొద్దిసేపే ఉంటుంది. తర్వాత నీ బాధ తప్పదు, నీ సమస్యల నుండి తప్పించుకోలేవు. నీ సమస్యలను నువ్వు జయించాలంటే అది దేవుని సన్నిధిలోని పరిష్కారం లభిస్తుంది. హల్లెలూయా. నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని సన్నిధిలో. హల్లెలూయా.